Welcome to City Luxettipet Daily News. సమస్యలు పరిష్కరించడానికి భూభారతి చట్టం అమల్లోకి వచ్చిందని మంచిర్యాల జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ పేర్కొన్నారు. గురువారం లక్షెట్టిపేట పట్టణంలోని మార్కెట్ కమిటీ యార్డులో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. భూభారతి చట్టంలో రైతుల భూముల సమస్యల కోసం పరిష్కారం త్వరగా అవుతుందని కలెక్టర్ తెలిపారు. గ్రామ స్థాయిలో భూ సమస్యల పరిష్కారం కోసం ఒక్కొక్క అధికారులను నియమిస్తున్నామని, దీంతో గ్రామాలలో భూ సమస్యలు త్వరగా పరిష్కారమయ్యే దిశగా ఉంటాయన్నారు. భూభారతి చట్టంలో ప్రభుత్వం ఇచ్చిన భూములు, ఇనాం భూములు, పట్టా భూములపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Motilal, RDO Srinivasarao, tahsildar Dilip Kumar, RDA number Angath Srinivas, market committee vice chairman Arif, Congress జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్ మరియు రైతులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతులకు మంది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కానివ్వండి, ఏదైతే వ్యవసాయ భూములకు కాకుండా మరి వ్యవసాయ భూములకు ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట కానివ్వండి, పడిగాపులు కాసిన రోజులు, మరి ఆ అన్ని రోజులకు స్వస్తి చెప్పి కాంగ్రెస్ పార్టీ బీద బడుగు వర్గాల పార్టీ ఈ రోజు రైతు పక్షాన భూభారతి తీసుకొచ్చిందంటే ఈ రోజు మనకు పండుగ వాతావరణం. ఎందుకంటే ప్రతి
ఈసారి మనం ఒక గొప్ప చట్టాన్ని తెచ్చుకున్నామని ఈరోజు ఇక్కడ మనము దానిపై అవగాహన కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం గౌరవ కలెక్టర్ గారు విచ్చేసి మన రైతు సోదరులకి, సోదరిమణులకి ఈ చట్టం గురించి అవగాహన కల్పించి దాంట్లో ఏమి ఉన్నాయో దాన్ని మనం సక్రమంగా వాడుకోవడానికి ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం, అందరూ ఇక్కడికి విచ్చే లక్షెట్టిపేట టౌన్ అయినా కూడా ఇంత గొప్ప సంఖ్యలో మీరందరూ రావడం అంటే దీని మీద ఉన్న శ్రద్ధ, గతంలో లేనివి కొత్తగా ఏమొచ్చినాయి, ఈ చట్టం రూపకల్పన ఎలా జరిగింది అనేది ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. ఆయన మాట్లాడిన శ్రీనివాస్ గారు
చెప్తారు. అంటే భూమి అంటే ఏమైనా భూమి ఉంటుంది అంటే రెండు రకాల భూమి ఉంటుంది, టూ కేటగిరీ. Are ఆ టూ కేటగిరీస్ కూడా డిఫరెంట్ సబ్ కేటగిరీ ఉంటుంది, ఆ కేటగిరీ కూడా కేటగిరీ. సో ఒకటి అంటే గవర్నమెంట్ భూమి ఆర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఉన్న భూమి, అంటే దానిలో గవర్నమెంట్ కబ్జాలో ఉన్న భూమి ఉండవచ్చు, ఆర్ లావణి పట్టా ఇచ్చిన భూమి ఉండవచ్చు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్న భూమి ఉండవచ్చు, వేరే రకాల భూమి ఉంటుంది, గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ల్యాండ్ అక్వైర్డ్ అయిన భూమి ఉండవచ్చు.
అండ్ ఒక పట్టా ల్యాండ్ ఉంటుంది. సో I think Mughal టైంలో ఈ ల్యాండ్ ట్యాక్స్ వ్యవస్థ ఎప్పుడైనా కరెక్ట్గా ఏర్పాటు అయింది తర్వాత పట్టా ల్యాండ్ సంబంధించిన ఒక రకాల అయింది అంటే ఎవరికి ఎవరైనా ట్యాక్స్ కడుతున్నారు వాళ్ళకు ఒక రికార్డ్ మెయింటైన్ చేసేసి గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించిన కూడా కొంతమందికి మంచి పని చేశారు లేదా ఏమైనా సేవ చేస్తున్నారు అంటే వాళ్ళకి భూమి ఇవ్వడం జరిగింది. సో this is normal అది. సో ఇప్పుడు 2020 ఆర్ఓఆర్ యాక్ట్లో ఏం చేంజ్ అయింది, దానిలో మేజర్గా అండ్ డ్రాస్టిక్గా చేంజ్ అయింది. ఫస్ట్ చేంజ్ ఏమైంది అంటే గ్రామ స్థాయిలో ఏమైనా ఒక విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉన్నాయి, దానికి తీసేశారు. సో దాని నుంచి ప్రాబ్లమ్స్ ఏం వస్తున్నాయి, నాకు సపోజ్ ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే సార్ అక్కడ చెరువు కబ్జా అవుతుంది, నేను తహసీల్దార్కి పంపిస్తాను, తహసీల్దార్ పర్సనల్గా వెళ్ళాల్సింది, తహసీల్దార్ ఎప్పటి వరకు వెళ్తారు, ఆ టైం వరకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇట్లా 3-4 టైమ్స్ నేను ఇటుకయాల చెరువు దగ్గర పంపించాను, సార్ ఇక్కడ ఎవరు లేరు, మళ్ళీ కొంచెం మిట్టి పోసి ఉన్నారు, మనం దానికి తీసేస్తున్నాము, అట్లా నడుస్తున్నాయి. గ్రామ స్థాయిలో ఒక పర్సన్ ఉంటారు అంటే వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళు కొంచెం భయం కూడా ఉంటుంది అండ్ వాళ్ళకి అందరి గురించి ఐడియా ఉంటుంది. ఇప్పుడు పాత బీఆర్ఓ బీఆర్ఏ ఎవరైనా ఉన్నారు, మాకు ఏమైనా డౌట్ వస్తే వాళ్ళకి పిలుస్తాము, కానీ ఈ కొంచెం రికార్డులు టెంపరింగ్ వస్తున్నాయి, వాళ్ళు కథ చెప్తారు, సార్ ఆ టైంకి ఇట్లా చేసేసారు, ఇది ఇట్లా లేవు, కానీ దానిలో రికార్డులు చేంజ్ అయి ఉన్నాయి కొన్ని, దాన్ని బట్టి సార్ట్అవుట్ చేసాము, పాత రికార్డ్ వెతికి దానికి సార్ట్అవుట్ కూడా చేసాము.